హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేనైతే పిల్లల బాక్స్ కోసం అయితే ఇలా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఆవకాయ తాలింపు అంట, ఆవకాయ తాలింపు అయితే వేస్తున్నాను. ఎలా వేస్తానో చూడండి. బ్యాచిలర్లకైతే చాలా యూస్ఫుల్గా అవుతుంది. అందుకు కావాల్సింది ఒక ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇందులోకైతే జీలకర్ర, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటే మధ్య మధ్యలో పచ్చిమిర్చి తీసుకొని తింటుంటే చాలా టేస్ట్ అయితే అనిపిస్తుంది. నాకైతే అలా తినడం నాకైతే చాలా ఇష్టం. ఇవి అయితే బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత తాలింపు అయ్యేలోపు అయితే మనమైతే అల్లంలోన అదే చూడండి, అన్నం అయితే ఇలా పెట్టేసుకున్నాను కదా. కూరగాయలు లేనప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు అయితే ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇదో చూడండి, ఇదైతే మామిడికాయ పచ్చడి. ఇంకా నేనైతే పచ్చడి అయితే వేసుకొని అన్నంలో అయితే ఇలా మంచిగా అయితే కలుపుతాను చూడండి. చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే అన్నంలో ఆవకాయ మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అయితే ఇదైతే చాలా పనికొస్తుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా పిల్లలకి మనం లేటు లేసినా కానీ ఈ లంచ్ బాక్స్లోకి అయితే చాలా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇదైతే పోపు అయితే అయిందండి. చూడండి ఎలా ఉంటుందో, చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. బ్యాచిలర్లైనా ఇలా చేసుకోవచ్చు. డ్యూటీలకు పోయే వాళ్ళకి, లేట్ అయిన వాళ్ళకి ఇదైతే 5 నిమిషాలు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇది తిన్న తర్వాత ఒక 2-3 బుక్కలు ముద్దలు అయితే పెరుగన్నం తింటే ఇంకా ఆ డే అంతా ఇంకా మనకి ఏం అవసరం లేకుండా అయితే అయిపోతుంది. చూడండి, ఇంకా ఇట్లా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కట్టవచ్చు. చూడండి, చాలా చాలా టేస్ట్ అయితే ఉంది. ఆవకాయ తాలింపు అన్నం, ఆవకాయ తాలింపు అన్నం అయితే చూడండి ఎంతో టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. తొందరగా అయిపోతుంది. ఏమి కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఇలా చేసుకోండి. చూడండి, ఇది లంచ్ బాక్స్లకైతే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వారికి అయితే చాలా బాగా తింటారండి. చూడండి ఎలా ఉందో. ఇలా తీసుకొని ఇలా ఒక పల్లి పెట్టుకొని ఇలా తీసుకొని ఇలా పచ్చిమిర్చి అద్దుకొని తింటా బా చాలా చాలా టేస్ట్ అయితే ఉందండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తారని నేనైతే మనసారా అయితే వేడుకుంటున్నా. చూడండి.